సృష్టి టెస్ట్ ట్యూబ్ కేంద్రంలో ఈడీ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. తాజా వివరాలు మా ప్రతినిధి రమేష్ను అడిగి తెలుసుకుందాం. రమేష్, చెప్పండి, ఈడీ సోదాలపై మీ వద్ద ఉన్న తాజా సమాచారం ఏంటి?
సృష్టి ఫెర్టిలిటీ సరోగసి కేసులో ఇప్పటికే ఇటు తెలంగాణ పోలీసులు కేసు నమోదు చేసిన సంగతి తెలిసింది. అయితే దీంట్లో ప్రధాన నిందితులుగా ఉన్న డాక్టర్ నమ్రతతో పాటు తర్వాత కళ్యాణి, మరికొంతమందిని అయితే పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్ అయితే తరలించడం జరిగింది. ఈలో ఈడీ అధికారులు కూడా ఆ కేసు నమోదు చేసి ఈ రోజు ఆ ఈడీ అధికారులు సోదాలు అయితే నిర్వహిస్తున్నారు. ఇటు హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం సంబంధించి ఎక్కడైతే వీళ్ళు హాస్పిటల్ నిర్వహించడం జరిగిందో ఆ ప్రాంతంలో ప్రస్తుతం ఈడీ అధికారులు అయితే సోదాలు అయితే ప్రస్తుతం అయితే నిర్వహిస్తున్నారు. ఈ సోదాలకు సంబంధించి ఇంకా పూర్తిగా తెలియాల్సి ఉంది. ఎందుకంటే ఇప్పటికే వారికి సంబంధించి కొంతవరకు డాక్యుమెంట్లు కానీ కొంతవరకు సమాచారం ఈడీ అధికారులు అయితే సేకరించడం జరిగింది. ఎక్కడైతే ఇటు పోలీసులు నమోదు చేసిన కేసు ఆధారంగా ఇప్పటికే వివరాలు సేకరించిన ఈడీ అధికారులు దాని నుంచి పూర్తి స్థాయిలో సమాచారం రాబట్టడానికి కూడా మరొకసారి ఈడీ అధికారులు సోదాలు అయితే నిర్వహిస్తున్నారు. దీంట్లో మనీ లాండరింగ్ పాల్పడని ఒక అనుమానంతో కూడా ఈడీ అధికారులు నేరుగా రంగంలోకి దిగి ప్రస్తుతం అయితే సోదాలు అయితే నిర్వహిస్తుంది. సోదాల్లో భాగంగా మరి ఎలాంటి విషయాలు వెలుగులోకి వస్తాయనేది కూడా చూడాలి. ప్రస్తుతం ఈ ఇప్పటికే అంటే దాదాపు పదుల సంఖ్యలో కూడా ఈ ఫెర్టిలిటీ సెంటర్ పైన కూడా కేసు నమోదు చేసి ఆ అధికారులు ఆ దర్యాప్తు అయితే చేస్తున్నారు. ఇప్పటికే మరి ఎక్కువ కేసులు నమోదు కావడంతో కూడా ఇటు తెలంగాణ ప్రభుత్వం సిట్టు ఏర్పాటు చేసి సిట్టు ద్వారా కూడా దర్యాప్తు అయితే కొనసాగిస్తున్నారు. దర్యాప్తులో భాగంగా కొంతవరకు సమాచారాన్ని అధికారులు అయితే రాబట్టడం జరిగింది. ఎవరైతే సంతానం లేని వారి బాధితులు ఎవరైతే ఉన్నారో వారి నుంచి కూడా సరగసి పేరుతో వారికి సంతానం కలిగిస్తామని చెప్పి ఒక్కొక్కరి నుంచి కూడా దాదాపు పది నుంచి యాభై లక్షల వరకు కూడా వసూలు చేసినట్లు పోలీసుల దర్యాప్తులో వెలుగులోకి వచ్చింది. కాబట్టి భారీ మొత్తంలో వీళ్ళంతా డబ్బులు వసూలు చేసినట్లు ఒక అనుమానం ఉంది. దాన్ని కూడా మనీ లాండరింగ్ పాల్పడేటువంటి ఒక కోణంలో ఉంది. కాబట్టి దీన్ని ఖచ్చితంగా ఆ ఈడీ అధికారులు ప్రస్తుతం సోదాలో భాగంగా కొంతవరకు సమాచారం రాబట్టిన తర్వాత మరికొంత వివరాలు కూడా వెలువడే అవకాశం ఉంది. దాని తర్వాత తదుపరిగా ఈడీ అధికారులు కూడా చర్యలు తీసుకునే అవకాశాలు అయితే ప్రస్తుతం అయితే కనపడుతున్నాయి.
ధన్యవాదాలు రమేష్.